గ్రామీణ ఉపాధి హామీ పథకం అప్గ్రేడ్ చేస్తామని చెప్పి మహాత్మా గాంధీ పేరు తొలగించడం వెనుక కారణం, దక్షిణాది రాష్ట్రాల్లో హిందీ భాషను రుద్దడం వెనుక బీజేపీ చేస్తున్న కుట్ర గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నమస్తే ప్రజలారా, మనందరికీ తెలిసిన పథకం గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఇది యూపీఏ హయాంలో రెండు వేల ఐదులో తీసుకొని వచ్చిల్లు. ఈ పథకం తీసుకురావడానికి గల ముఖ్య ఉద్దేశం విలేజ్లలో నిరుపేదల కుటుంబాలకు భూమి లేకుండా కూలీనాలి చేసుకునే పేద ప్రజల కోసం ఈ పథకం తీసుకొని వచ్చింది. మెయిన్గా ఈ పథకం ఉద్దేశం ఏంటంటే సంవత్సరంలో వంద రోజులైనా నిరుపేదలకు కూలీనాలు చేసుకునే వాళ్లకు పని కల్పించే పథకం. గ్రామ పంచాయతీల ఆధ్వర్యంతో ఈ పథకం ద్వారా చెరువుల పూటిక తీయడము, చెట్లను పెంచడము, రోడ్లకు సంబంధించిన పనులు, మట్టికి సంబంధించిన పనులు, నీటి సంరక్షణ పనులు, చెట్లు పెంచడం, ఇట్లా గ్రామ పంచాయతీలకు కావాల్సిన పనులు ఈ నిరుపేదలతో చేయించి వాళ్లకు ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఇచ్చి వాళ్ళను బతికిచ్చే పథకం అన్నట్టు. అయితే ఈ పథకంలో చాలా అవకతవకలు ఉన్నాయని, ఏ టెక్నాలజీ పెరిగిందని మనుషులు చేసే పనులు కూడా జేసీబీలతో చేయించడం వలన కొన్ని వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతున్నాయని ప్రస్తుతం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దీన్ని అప్గ్రేడ్ చేసే కార్యక్రమం మొదలు పెట్టుకున్నారు. అయితే అప్గ్రేడ్ చేసి గ్రామంలో ఉన్న ప్రజలకు ఉపాధి కల్పిస్తే మంచిదే కానీ అసలు ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయిందంటే, అయితే అసలు ఈ పథకం పేరు M G N R E G A, Mahatma Gandhi National Rural Employment Guarantee Act. ఈ యాక్ట్ను అప్గ్రేడ్ చేస్తూ నిన్న పార్లమెంట్లో పేరు మార్చడం జరిగింది. అయితే ఆ పథకంలో మహాత్మా గాంధీ అనే పేరు తీసేసి నిన్న పార్లమెంట్లో ఆ బిల్లు కాస్త యాక్ట్ గా మారింది. దానివల్ల కాంగ్రెస్ ఎంపీలు నిన్న పార్లమెంట్లో రచ్చరచ్చ చేయడం జరిగింది. దేశం కోసం ఎంతో చేసిన మహాత్మా గాంధీ పేరు ఎందుకు తొలగించిందని కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా లొల్లి పెట్టింది పార్లమెంట్ లో. అదే విధంగా ప్రతిపక్షాలు ఏం చెప్తున్నాయంటే ఫస్ట్ పేరు మార్చి ఆ తర్వాత ఈ స్కీమే లేకుండా చేసి కేంద్ర ప్రభుత్వం చేతులు దులుపుకుంటదని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం వాదనలు ఎట్లున్నాయంటే మేము ఈ పథకాన్ని అప్గ్రేడ్ చేసి వంద రోజులు ఇచ్చే పని నూట ఇరవై ఐదు రోజులకు పెంచుతున్నాము, దాని ద్వారా ప్రజలకు మంచి ఉపయోగము, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడ్డాక గ్రామీణ ప్రాంతాల్ని గ్రామీణ ప్రజల్ని ఎంతో అభివృద్ధి చేశాము, ఈ కొత్త యాక్ట్ ద్వారా కూడా నరేంద్ర మోడీ గారు గ్రామ ప్రజల కోసం ఇంకెంతో చేయబోతున్నట్టు వాళ్ళ వాదనలు వినిపించారు. అయితే కొత్త యాక్ట్ పేరేంటిదంటే V B G RAM G, Viksit Bharat guarantee for Rozgar and Ajeevika Mission Gramin, V B G RAM G. అయితే ఇక్కడ ప్రతిపక్షం వాళ్ళు రెండు ఇష్యూస్ రైజ్ చేసి, ఒకటి మహాత్మా గాంధీ పేరు తీసేయడం, ఇంకొకటి మీరు పెట్టే పేర్ల వల్ల నోరు కూడా తిరుగుతలేదని కొంతమంది ఎంపీలు నిన్న చెప్పిళ్ళు పార్లమెంట్ లో. అయితే ప్రజలారా, మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ మహాత్మా గాంధీ పేరు ఎందుకు తీసేసిల్లు అనేది, సెకండ్ వచ్చేసి దక్షిణ రాష్ట్రాలల్లా హిందీ భాషను ఎందుకు రుద్దుతున్నారు అనేది మనం తెలుసుకోవాలి. మొదటగా బీజేపీ పెద్దలకు మహాత్మా గాంధీ పేరు నచ్చకపోవడం, ముఖ్యంగా మహాత్మా గాంధీ అనే పేరు కాంగ్రెస్ పార్టీకి అఫిలియేట్ అయి ఉన్నందువల్ల బీజేపీ వాళ్ళకి ఈ పేరు అసలే నచ్చదు. కాబట్టి గాంధీ అనే పేరు ఎక్కడున్నా వీళ్ళు మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీరు ఆలోచించాలి ప్రజలారా, మన తెలుగు రాష్ట్రాలలో కూడా చూసుకుంటాం, తెలంగాణ తల్లి విగ్రహం మార్చడము, పేరు మార్చడము, కేంద్రంలో కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు పెట్టిన పథకాల్ని మారుస్తూ ఈ పేర్లు మార్చడం గ్రౌండ్ లో చూసుకుంటే చాలా మార్పును తీసుకొస్తుంది ప్రజలారా. ఎందుకంటే బీజేపీ పార్టీ బలపడడం చూసుకుంటే రామ్ మందిర్కు సంబంధించి, కషాయ జెండా సంబంధించి, జై శ్రీరామ్కు సంబంధించి దేశ ప్రజలందరూ హిందువులందరినీ ఏకం చేసి అది పార్టీ ఓట్లుగా మార్చుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే బీజేపీ ఏ విధంగా ఆలోచిస్తా అంటే కేంద్రంలో ఏ పని చేసినా అది గ్రామీణ ప్రాంతాల ప్రజల వరకు, వాళ్ళ మనసులో దూరే వరకు పేరు గుర్తుండిపోయే విధంగా ఆ పేరు గుర్తుంటే మన పార్టీ ఎక్కువ ఆ ప్రజలలో గుర్తుంటది, ప్రజలలో ప్రమోట్ అవుతుంది అని చెప్పి ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటారు ప్రజలారు. దీనివల్ల ప్రజలకు పేర్లు మార్చడం వల్ల ఏమైనా ఉపయోగం ఉన్నదా? గ్రామీణ ఉపాధి హామీ పథకం భారతదేశంలో ప్రజలు కష్టకాలం ఉన్నప్పుడు ఉపాధి కల్పించిన పథకం. అట్లాంటి పథకాన్ని ఇంకా డెవలప్ చేయండి, ఉపాధి కల్పించండి, అక్కడి వరకు సంతోషమే. కానీ మీరు రాజకీయాల కోసం పేర్లు మార్చి జనాలలో ఈ రచ్చరచ్చ ఎందుకు చేస్తారనేది విద్యార్థుల రాజకీయ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. కేంద్రం బీజేపీ ఒక్క పథకం పేరు మార్చడం కాదు ప్రజలారా, చాలా పేర్లు మార్చింది. దానివల్ల అసలు ప్రజలకు ఆ పేరు తెలియకుండా అయిపోయింది మొత్తం. వికసిత్ భారత్ శిక్ష అధిష్టాన్ బిల్, సబ్కా బీమా సబ్కా రక్ష, భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ వాయుయాన విధేయ. ఇది చెప్పండి ప్రజలారా, ఇది మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ ఎవరికైనా నోర్లు తిరుగుతాయి. ఇవి రాజకీయం ఎట్లుంటదంటే ప్రజలారా, ఫస్ట్ వాళ్ళు మాట్లాడే భాషను మన దగ్గర తీసుకొస్తారు, వాళ్ళ కల్చర్ను మన లోపల నింపుతారు, ఆ తర్వాత మనల్ని వాళ్ళు ఓటు బ్యాంకుగా చేసుకుంటారు. మనం ఎన్నో ఎగ్జాంపుల్ చూసినాం సౌత్ స్టేట్స్ మీద హిందీ భాష రుద్దడం గురించి. అసలు నార్త్ ఇండియాలో ఎక్కువ రాష్ట్రాలలో హిందీయే మాట్లాడే ప్రజలారా, ఎవరి భాష వాళ్ళకు ఉంటది, కాకపోతే వాళ్ళకి అర్థమవుతుంది. ప్రస్తుతం మన బీజేపీ దక్షిణాది రాష్ట్రాల మీద హిందీ భాష రుద్ది ఆ తర్వాత మనల్ని ఓటు బ్యాంక్ మార్చే ప్రక్రియ భాగంగా వాళ్ళు ఈ పేర్లు మార్చడం, భాష రుద్దడం చేస్తూ ఉన్నారు. ప్రజలారా మీరు కింద కామెంట్ చేయండి, మనకు కావాల్సింది అభివృద్ధి కావాలన్నా, పేర్లు మార్చడం, భాష రుద్దడం కావాలన్నా అనేది మీరు కింద కామెంట్ చేయండి. అయితే మనం మనకు తెలిసిన భాషలో మాట్లాడుకోవాలంటే మనం వంద రోజుల పని కాస్త నూట ఇరవై ఐదు రోజుల పని చేస్తారంట. కానీ ఇంతకుముందు కేంద్రం తొంభై శాతం బడ్జెట్ ఇస్తే స్టేట్ టెన్ పర్సెంట్ కలుపుకొని పనిచేసిన వారికి ఆ రోజు వేతనం కింద ఇచ్చేది. నిన్న ఈ బిల్ ఇంప్లిమెంట్ అయింది కదా, ఇప్పటి నుండి తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం ఇయ్యదు, అరవై శాతమే ఇస్తుంది, మిగతా నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకొని చేయాలి. అదేవిధంగా ఇంతకుముందు ఏ పనులు చేయాలి, ఏ కార్యక్రమాలు చేయాలి అనేది గ్రామ పంచాయతీ చేతులు ఉండే, ఇప్పుడు మొత్తం కేంద్ర ప్రభుత్వమే మానిటర్ చేస్తుందంట. మన గ్రామంలో ఉన్న పనులు ఆయన ఏం మానిటర్ చేస్తాడో మనకు అర్థమవుతుంది. ఇట్లాంటివి చేసినప్పుడు ఆర్గనైజేషన్ దెబ్బతిని అభివృద్ధి ఆగిపోతుంది, ఉపాధి పథకం ఆగిపోయి పేద ప్రజలకు ఉపాధి అందదని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం గట్టిగా పెడుతుంది బీజేపీ మీద. కాంగ్రెస్ పార్టీ ఎంపీలు క్లియర్గా చెప్పిళ్ళు, జీఎస్టీ కుదించినందుకు ఈ పేరు మార్చి బడ్జెట్ కేంద్రం ఇచ్చే బడ్జెట్ తగ్గిస్తున్నారు, ఇది గ్రామాలకు కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ ఇబ్బంది అయ్యే ముచ్చట అని వాళ్ళు క్లియర్గా చెప్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం వినకుండా బిల్ కాస్త యాక్ట్గా మారిపోయింది. ప్రజలారా మీరు ఆలోచించాలి, కేంద్రం రాష్ట్రాల మీద ఏ విధంగా ఫైనాన్షియల్ గేమ్స్ ఆడుతుందనేది మీరు ఆలోచించాలి. కేంద్రంలో బీజేపీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, ఇంకే పార్టీ ఉన్నా ఇప్పుడు మన రాష్ట్రానికి వచ్చే గ్రామ ఉపాధి పథకం కింద ఫండ్స్ తగ్గినట్టే కదా, ఆ విధంగా తగ్గించే కార్యక్రమం చేస్తుంది, ఉపాధి పోగొట్టే పన్నాగమని ఇది దేశమంతా చర్చనీయాంశమైంది. అయితే ముఖ్యంగా విద్యార్థుల రాజకీయ పార్టీ ఏం డిమాండ్ చేస్తుందంటే కేంద్రం ఏదైతే హిందీ భాషను రుద్దుతుందో దాన్ని మనం అడ్డుకోవాలి ప్రజలారా. ఎందుకనంటే మన కల్చరు, మన ట్రెడిషన్స్ను మనం కాపాడుకోవాలి. ఇప్పటికే మనం చూసిళ్ళు మార్వాడి వాళ్ళందరూ వచ్చి మన తెలంగాణ దుకాణాలు పెట్టిళ్ళు, ఆ తర్వాత వాళ్ళు ఫస్ట్ ప్రజలు వస్తారు, తర్వాత బిజినెస్ వస్తుంది, ఆ తర్వాత కల్చరే మారిపోతుంది. మన తెలంగాణ పండుగ బతుకమ్మను కూడా వాళ్ళు దాండియా అది ఇది అని చెప్పి మార్చే ప్రక్రియ జరుగుతూనే ఉన్నది. కాబట్టి ప్రజలారా, ఏ భాష గొప్పతనం ఆ భాషదే. ముఖ్యంగా మన తెలంగాణలో వేరే రాష్ట్ర పెత్తనం ఉండొద్దని మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున కోరుకుంటున్నాం. ఈ పేర్లు మార్చడానికి, విగ్రహాలు మార్చడానికి, భాషలు రుద్దడానికి ప్రజలు కూడా అడ్డుపడాలా. ప్రజలందరూ మాతో కలిసి నడవాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై విఆర్పి.